శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై రెండవ అధ్యాయము. బాబా తన వద్దకు వచ్చే భక్తులకు అనేక విధములుగా విషయములు బోధించెడివారు. అందుకు ఒక ప్రత్యేక స్థలము గాని సమయము గాని ఉండేది కాదు. ఒకనాడు ఒక భక్తుడు ఇంకొక భక్తుని గూర్చి అతడు లేని సమయంలో ఇతరుల వద్ద అతని గురించి నోటికి వచ్చిన దుర్భషలాడి నిందించుచున్నాడు. కొంతసేపటి తర్వాత బాబా లెండిబాగ్కి వెళ్తున్నప్పుడు అతడు వచ్చి బాబాను కలిసి ఏమేమో కోరికలు కోరెను. బాబా పక్కనే గల పందిని చూపుతూ, చూడు, ఈ పంది కుసుమును ఎలా రుచికరంగా తినుచున్నదో నీ భావము కూడా అట్లే ఉన్నది. సాటి సోదర భక్తుణ్ణి నోటికి వచ్చినట్లుగా తిట్టుచున్నావు. ఎంతో పుణ్యం చేసుకొనగా నీకు ఈ మానవ జన్మ లభించినది. నీవిప్పుడు ఇట్టి దుష్ట ప్రవర్తన మానుకొనిచో నీకు షిరిడీ కూడా ఏ విధంగా ఉపయోగపడదు. దీన్ని బట్టి మనం గ్రహించవలసిన నీతి, మేము సాయి భక్తులమని, ఎన్నో పూజలు చేస్తున్నామని, ఎన్నోసార్లు షిరిడీకి వెళ్ళామని సంతోషిస్తే లాభం లేదు. పరులకు కష్టనష్టాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కలిగించరాదు. ఒకవేళ అలాంటి పనులు చేస్తే బాబా స్వయంగా చెప్పినట్లుగా షిరిడీలో బాబా కూడా మనల్ని రక్షించడు. చోల్కర్ చక్కెర లేని టీ. టా టానా జిల్లాలో ప్రసిద్ధి చెందిన కోపేశ్వర కోపేనేశ్వర కల ఆలయం కలదు. ఒకనాడు దాసగణు ఈ మందిరంలో బాబా పటం పెట్టి వారి కథ చెప్పుచుండెను. బాబా లీలలు విన్న చోల్కర్ ప్రవ పరవశించెను. అతడు నిరుపేద కుటుంబంలో కూడా సరిగా పోషించుకోలేనివాడు. నాకు ఖాయమైన ఉద్యోగం దొరికిన షిరిడీకి వచ్చి నీ పాదములను దర్శించదనని మొక్కుకొన్నాను. ఆ తర్వాత ప్రభుత్వ పరీక్షల్లో ఉత్తీర్ణుడై సివిల్ కోర్టులో గుమస్తా ఉద్యోగమునకు సంపాదించగలిగెను. అతనిది పెద్ద కుటుంబం ఒకటిచే షిరిడీ వెళ్లి మొక్కు తీర్చుకున్నటకు తగిన పైకం లేక ఊరుకొండెను. ఎట్లయినను ప్రయత్నించి షిరిడీ వెళ్ళవలనని పట్టుదలతో టీ తాగునప్పుడు అందులో చక్కెర వేయకుండా ఆ డబ్బులు మిగిల్చి కొంతకాలం తర్వాత షిరిడీ వెళ్లి బాబాను దర్శించెను. సాయి పాదములకు మొక్కి పరవశుడై కళాఖండ ప్రసాదములను బాబా పేరున భక్తులందరికీ పంచిపెట్టెను. చోల్కర్ బాపుసాహెబ్ జోగ్ ఇంటిలో దిగెను. మధ్యాహ్న ఆహారతి తర్వాత వారిద్దరు ఇంటికి వెళ్ళినప్పుడు లేచిరి వెళ్ళుటకు లేచిరి. బాబా జోగుని పిలిచి, నీ అతిథికి టీ ఇచ్చినప్పుడు చక్కెర అధికంగా వేసి ఇమ్ము అని చెప్పెను. జోగునకు ఆ విషయం ఆ విషయం ఏమైనది అర్థం కాలేదు. చోల్కర్నకు మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరిగినవి. బాబా యొక్క సర్వజ్ఞత అర్థమైను. ఇన్ని రోజులు చక్కెర లేని టీ తాగి అట్లు కూడబెట్టిన పైకమునతో షిరిడీకి వచ్చి మొక్కు తీర్చుకున్న తను నిజముగా ధన్యుడినైతిని పోషించ ధన్యుడినైతిని సంతోషించాను. ఆనంద పారవశ్యంలో నున్న చోల్కర్ను ఉద్దేశించి బాబా ఇట్లు పలికెను. నా ఎదుట మీరు చేతులు చాచి నన్ను మనస్ఫూర్తిగా ప్రార్థించినచో రాత్రింబగళ్ళు నేను మీ వెంటనే ఉండేదను. ఈ శరీరంతోనూ నేను షిరిడీలోనే ఉన్న సప్త సముద్రముల అవతల మీరేమి చేయుచున్నను నాకు తెలియచునే ఉండను. ఈ విశాల భూమండలంపై నీవెక్కడికి వెళ్ళినా నీ చెంత నేనుండగలను. భక్తుల హృదయమే నాకు నివాసము. నీ హృదయంలోనూ సర్వజ్ఞ సర్వజనుల హృదయములలోనూ నేను నిండి ఉన్నాను.
ఎవరు నన్ను ఈ విషయంగా గుర్తించగలరో వారు పావనులు, ధన్యులు, అదృష్టవంతులు. రెండు బల్లుల కథ. ఒకనాడు బాబా ద్వారకామాయి మసీదులో కూర్చుని ఉండగా గోడపై గల ఒక బల్లి టిక్కు టిక్కుమని శబ్దం చేసెను. ఎదురుగా కూర్చున్న భక్తుడు బల్లి అరుచుటకు కల కారణమేమని బాబాను అడిగాను. ఔరంగాబాదు నుంచి తన చెల్లెలు తన చెల్లెలు తనను చూచుటకు వచ్చుచున్నదని ఆ బల్లి సంతోషపడుతున్నట్లుగా బాబా చెప్పిరి. భక్తుడు ఇంకేమీ మాట్లాడక ఊరుకొండెను. ఇంతలో ఎవరో ఒక భక్తుడు బాబాను చూచుటకు ఔరంగాబాదు నుంచి గుర్రముపై వచ్చెను. గుర్ర గుర్రమునకు దానా పెట్టుటకు తన వద్ద గల సంచిని తీసి విదిలించగా అందులో నుంచి ఒక బల్లి కిందపడి వేగంగా గోడపైకి ఎక్కెను. అంతకు ముందు అడిగిన భక్తునికి ఆ బల్లులకు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పిరి. ఆ బల్లి తన చెల్లెల్ని కలుసుకొనెను. అక్కా చెల్లెళ్ళిద్దరూ ముద్దాడుకొనిరి. ఆనందంతో గుండ్రంగా తిరుగుతూ ఆడిరి. బాబా ఎదురుగా కూర్చుని ఈ దృశ్యంను చూచిన వారంతా ఆశ్చర్యంతో నిశ్చేష్టులైరి. ఎక్కడి ఔరంగాబాదు, ఎక్కడి షిరిడి? ఈ బల్లులు రెండు అక్కా చెల్లెలు అయితే ఇంత దూరంలో గల వేర్వేరు ప్రాంతాల్లో ఎట్లుండెను? ఆ బల్లి ఇక్కడకు వస్తున్నట్లుగా బాబాకు ఎట్లు తెలిసెను? జంతుజాలం యొక్క భావనలు, భాష కూడా బాబాకు తెలుసా? ఇలాంటి ప్రశ్నలు, సందేహాలు, అనుమానాలు అక్కడి నుండి భక్తులలో కలగగా వారు ఆశ్చర్యంతో బాబాను తదేకంగా చూచుచుండిరి. విషయంను గ్రహించిన బాబా వారితో, ఈ బల్లుల విషయమే కాదు, సృష్టిలోని ప్రతి అణువు లోపల ఎప్పుడు ఏమి జరుగుతున్నదో సర్వం నాకు తెలియచుండును. నా అనుమతి లేనిదే చెట్టుపై గల ఆకు గాలి వేసిన కదులుటకు కూడా వీలు లేదు. భగవంతుడు సర్వశక్తివంతుడు. ఆయన సృష్టించిన ఈ సృష్టి నియమములకు వ్యతిరేకంగా ప్రవర్తించరాదు. యావత్ సృష్టిని యజమాని దేవుడే, అల్లా మాలిక్ ఏక్ హై అని చెప్పిరి. బాయిజాబాయికి బాబా వాగ్దానము. బాబా స్వయంగా అక్క అని పిలిచినా బాయిజాబాయి వయసు పెరుగుటచే శక్తిహీనురాలయ్యెను. మంచం మీద నుంచి కూడా లేవలేని స్థితిలో ఉండెను. తాత్యాను తల్లి వద్ద నుండి ఆమెకు సేవ చేయవలసిందిగా బాబా ఆజ్ఞాపించెను. అప్పుడప్పుడు శ్యామ లాంటి సన్నిహితులను కూడా తాత్యాకు తోడుగా పంపెడేవారు బాబా. ఆమె అంతిమ గడియలు ఆసన్నమవుతున్నవి. ఆమె ఒక్కసారి బాబాను చూడవలనని కోరుకున్నది. వెంటనే బాబా ఆమె తల వద్ద ప్రత్యక్షమైనాడు. ఆఖరి క్షణంలో బాబా దర్శనం ఆమె దివ్య ఆమెలో దివ్య చైతన్యాన్ని ఇచ్చింది. తెలియని దివ్య ఆనంద దివ్య ఆనందం ఆమెలో ప్రవేశించింది. ఆమె ఆత్మ ఆనంద డోలికలలో ఏదో తెలియని స్వర్గలోకాల్లో తేలియాడుతున్నట్లుగా అనిపించింది ఆమెకు. అది బహుశా బాబా యొక్క సంపూర్ణ అనుగ్రహ దివ్య దర్శన ప్రభావమై ఉంటుంది. ఆమె ఏదో మాట్లాడాలని ప్రయత్నించింది. కానీ బాబా యొక్క రూపదర్శన ఆనందంతో ఆమె గొంతు మోగబోయింది. తాత్యాని చే తాత్యా చేతిని తీసుకుని బాబా చేతిలో పెట్టింది. ఆమె భావనను గ్రహించిన సాయి తాత్యాను ఆ క్షణం నుంచి తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానని చెప్పారు. బాబా వాక్కు తిరుగులేని, సందేహం సందేహించాల్సిన అవసరం లేదని, నిత్య సత్యమైన దైవవాక్ అని ఆమెకు తెలుసు. ఆ మాటలు విన్న బాయిజాబాయి ప్రాణం శరీరం నుంచి వేరై అనంత శూన్యంలో కలిసిపోయింది. గుడ్డ పీలికలు దొంగిలించుట.
పివి దేవ్కు జ్ఞానేశ్వరి చదవాలని కోరిక ఉండెను. భగవద్గీతకు జ్ఞానదేవుడు మరాఠీలో చేసిన అనునా అనువాదమును మహారాష్ట్రలో జ్ఞానేశ్వరి అని పిలిచెదరు. దీన్ని అత్యుత్తమైన గ్రంథముగా భావించి చాలా మంది మహారాష్ట్రలో నిత్య పారాయణ చేయుచుండెడి వారు. కానీ పాము పాపం దేవ్ ఎప్పుడు జ్ఞానేశ్వరి ప్రారంభించినను ఏవో అడ్డంకులు వచ్చి మధ్యలోనే ఆగిపోయేది. ఇందుకు ముఖ్య కారణం దాని భావం సరిగా అర్థం కాకపోవడమే. ఒకసారి గట్టి దీక్ష బూని బాబా సమక్షంలో దాన్ని పారాయణం చేసి పూర్తి చేయవలనని సంకల్పించి షిరిడీకి వెళ్ళెను. బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగాను. దేవ్ ఆ పైకం బాబాకు సమర్పించే సమర్పించిన గాని జ్ఞానేశ్వరి పారాయణ విషయం బాబాకు అడగలేదు. సాటేవాడకు వెళ్ళి బ బల్కరం మన్కర్ అను వాడిని బాబా లీలల గురించి అడిగాను. అతడు మరి మరుసటి రోజున ఆ వివరములు తెలుపుచుండగా బాబా దేవుని పిలిచి కల్లెర చేసి ఇట్లా గద్దించెను. తల నెరిసి ముసలివాడైనప్పటికీను ముసలివాడైనప్పటికీ నీవింకా దొంగతనం మానలేదా? నిన్ను గొడ్డలతో చంపివేయుదును. దేవ్ గడగడ వణికిపోయెను. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో మరలా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగాను. దేవ్ తెచ్చి ఇచ్చాను. ఈసారి బాబా శాంతించెను. నీకు నేను జలతారు సెలవు కప్పుటకు సిద్ధంగా ఉండగా పాత గుడ్డ పీలికలను దొంగిలించేవేళ జ్ఞానేశ్వరి చదువు, నా ఎదురుగా కూర్చుని చదవమని ప్రేమతో చెప్పాను. వెంటనే అతడు జ్ఞానేశ్వరి చదువుట ప్రారంభించి ఎట్టి అడ్డంకులు లేకుండా ఎట్టి అడ్డంకులు లేక నిర్విఘ్నంగా మొదటిసారిగా పారాయణ ముగించగలిగాను. బాబా నిన్ను గొడ్డలతో చంపుదును అనగానే అతని మనోచాంచల్యం పోయినది. ఏకాగ్రత కుదిరి జ్ఞానేశ్వరి పూర్తిగా చదవగలిగాడు. బాబా లీలల గురించి బలకరం ప్రశ్నించుట, పాత గుడ్డ పీలికలను దొంగిలించుట బాబా స్వయంగా తన మహిమ అతనిపై చూపించి చిత్త చాంచల్యంను తొలగించి ఏకాగ్రతను పెంచి జ్ఞానేశ్వరి పారాయణ పూర్తి చేయించి అందులో విషయం చక్కగా అర్థమగునట్లు చేయుట జలతారు సెలవు కప్పుట లాంటిది. బాబా స్వయంగా చెప్పిన ఈ మాటలను బట్టి ఈనాడు మనం గ్రహించవలసిన ముఖ్య విషయం, బాబా విషయంలో సలహా కని సంప్రదింపులకని బాధ బాధ గురువుల వద్దకు పరుగులు తీసి విలువైన కాలాన్ని ధనాన్ని వృధా చేయవద్దు. నా సలహా గాని సహాయాన్ని గాని కోరిన తక్షణమే ఇస్తానన్న బాబా యొక్క అభయం నేటికీ నిత్య సత్యమైనదని నమ్మి బాబానే సలహా అడిగి జలతారు సెలవును పొందగలగ కలగ పొందాలి గాని బాధ గురువులను ఆశ్రయించి గుడ్డ పీలికలు దొంగిలించే ప్రయత్నం చేయవద్దు. సదాశివ తార్కాడ్. ఇతడు బొంబాయిలోని ఒక ఫ్యాక్టరీలో మేనేజర్గా పనిచేసి అది మూతపడుటచే జీవనోపాధి లేక బాబా దగ్గరికి వచ్చెను. ఆ సమయంలో షిరిడీ నుంచి తాత్యా పాటిల్ మొదలగు కొందరు బాబా అనుమతి తీసుకుని అహ్మద్ నగర్కు సినిమా చూచుటకు వెళ్ళుచుండరి. బాబా తార్కాడ్ను కూడా వారి వెంట వెళ్లి సినిమా చూసి అక్కడి నుండి పూనాకు వెళ్ళమని చెప్పెను. నిరుద్యోగి అయి బాధపడుచున్న తార్కాడుకు తార్కాడుకు తన్ను సినిమాకు పంపుట ఆశ్చర్యం ఆశ్చర్యం కలిగించును. బాబా వాక్కు జవదాటుటకు వీలు లేదని అతనికి తెలుసు. అందువలన అట్లే చేశాను. అతడు పూనా చేరుసరికి అక్కడ ఒక ఫ్యాక్టరీ యజమాని తన ఫ్యాక్టరీలో మేనేజర్ కొరకు ప్రయత్నిస్తూ తార్కాడ్ గురించి విని అతను బొంబాయి అడ్రస్కు టెలిగ్రామ్ పంపి అతని రాక కోసం ఎదురు చూచుండటచే వెంటనే అతని ఉద్యోగం దొరికెను. బాబా యొక్క ప్రతి సూచన భావగర్భితమగును, భవిష్యత్ జ్ఞానంతోనూ కూడి ఉండెను ఉండెడిది. బాబాకు భోజనం పెట్టు విధానము. ఇరవై ఐదు ఇరవదవ అధ్యాయంలో కథలోని రామచంద్ర ఆత్మారాం భార్య ఒకసారి షిరిడిలో ఒక భక్తుని ఇంట బస ఉండగా మధ్యాహ్న భోజన సమయంలో ఆకలితో ఉన్న ఒక కుక్క ఆమె దగ్గరకు వచ్చి మొరిగెను. ఆమె అతను వడ్డించిన పళ్ళెంలోని ఒక రొట్టె ముక్కను కుక్కకు విసిరివేయగా అది ఆతురతతో దాన్ని తిని సంతోషించి తొక్క తోకాడించుకొనుచు వెళ్ళిపోయెను. ఆ సాయంత్రం ఆమె ద్వారకామాయికి వెళ్ళి బాబాకు నమస్కరించగా బాబా ఆమెతో ఇట్లన్ను, తల్లి, నీవు నా కడుపు నిండా భోజనం పెట్టితివి, నా జీవశక్తులు సంతృప్తి పడినవి. ఇకపై కూడా నీవు ఇట్లే చేయము. ఆకలితోనున్న ప్రాణికి ముందు ఆహారం పెట్టి తర్వాత నీవు భుజించుము. ఈ మసీదు నా తల్లి, ఈమె ఒడిలో కూర్చుని నేనెప్పుడు అసత్యమాడను. ఈ విధంగా నీవు నాపై ఎప్పుడు దయ చూపుము. సర్వప్రాణుల్లోనూ నన్ను చూడుము, నీకు తప్పక సద్గతి కలుగును. బాబా మాటలు విని ఆమె ఆశ్చర్యపడును. ఈ గ్రామంలో నా భోజనముకు ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను డబ్బు ఇచ్చి ఇతరుల వద్ద భుజించుంటేనే అట్టి నేను నీకెప్పుడు భోజనం పెట్టిదనని బాబా పెట్టే తిని బాబా అని ప్రశ్నించెను. అందుకు బాబా, మధ్యాహ్నం నీవు భోజనం చేయటకు ముందు ఏ కుక్కకు రొట్టె ముక్క విసిరినావో ఆ కుక్క నేను ఒకటే. పిల్లులు, కుక్కలు, ఈగలు, ఆవులు మొదలైన జంతుజాలములంతటిలోనూ నేనే నిండి ఉన్నాను. నన్ను అన్నిట్లోనూ చూడగలిగిన వారు ధన్యులు. నేను వేరు, మిగిలిన ఏ ఈ జంతుజాలం వేరు అనే ద్వంద్వభావమును వీడమని చెప్పాను. ఉపనిషత్తులోను సారమైన భగవంతుని జీవులన్నిటిలో చూడమన్న ఈ నీతిని బాబా అనుభవపూర్వకంగా ఆమెకి నేర్పినారు. సాయిబాబా ఉపదేశములు. మన దైనందిన జీవితంలో ప్రవర్తించవలసిన తీరును గురించి బాబా తరచుగా ఇలా చెబుతూ ఉండేవారు. గత జన్మ సంబంధముల వల్లనే ఇప్పుడు మనము ఒకరినొకరు కలుసుకొనుచున్నాము. ఏ మనిషినైనా ఏ జంతువునైనా నీ దగ్గరకు వచ్చినప్పుడు నిర్దాక్షిణ్యంగా తరిమి కొట్టవద్దు. చక్కగా ఆహ్వానించి తగిన మర్యాద చేయవలెను. దాహంతో ఉన్న వారికి నీరు, ఆకలితో ఉన్న వారికి అన్నము, దిగంబరులుగా బట్టలు దిగంబరులకు బట్టలు ఇవ్వవలెను. నీ వసారా ఇతరుల కూర్చుని విశ్రాంతి తీసుకున్నటకు ఉపయోగపడినచో భగవంతుడు నీ పట్ల సంతృప్తి చెంది నిన్ను అనుగ్రహించవచ్చును. ఎవరైనా ధనం కొరకు నీ దగ్గరకు వచ్చినా నీకిష్టం లేకున్నా వారికి ఈనక్కర్లేదు. కానీ కఠినంగా మాట్లాడి వారి మనసు నొప్పించవద్దు. ఈ ప్రపంచపు నడక ఒక నాటక రంగం వంటిది. నీ ముందు జరుగు చిత్ర విచిత్రమైన ఈ నాటకంను శ్రద్ధతో చూచుండము.
ఈ ప్రపంచం తలకిందులైనా నీవు చలించకుము, స్థిరముగా నుండుము. నీకు నాకు భేదం లేదు, మనిద్దరము ఒకటే. నీకు నాకు మధ్య గల ఆ గోడను తొలగించము. మనందరికీ భగవంతుడే యజమాని. అల్లా మాలిక్ ఏక్ హై. భగవంతుడు తప్ప ఇతరులెవరకు మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గము అసాధారణమైనది, చాలా విలువైనది, మనం ఊహించలేనిది. మనమందరము రుణానుబంధముచే ఇక్కడ కలిసితిమి. పరస్పర ప్రేమతో కుల మత జాతి భేదాలు మాని మానవులందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి. పరోపకారమునకు భగవంతుడిచ్చిన ఈ శరీరంను ఉపయోగించవలను. అట్టి వారి జీవితమే ధన్యము. మిగిలిన వారంతా పేరునకే బ్రతికెదరు. సమయము సందర్భం వచ్చినప్పుడల్లా బాబా ఈ విధముగా అనేక విషయములపై భక్తులకు చక్కగా అర్థమగునట్లు ఉపదేశం చేసేవారు. తాను సర్వాంతర్యమునని భూమి, గాలి, నీరు, నిప్పు, వెలుగు లాంటి సమస్త పదార్థముల్లో సైతం తానున్నానని చెప్పేవారు. తన వద్దకు వచ్చే భక్తులలో కొందరికి పాదపూజ, కొందరికి తన లీలలు వినుట, కొందరికి ఖండోబా మందిరంలో పంపుట, మరికొందరికి సద్గంధ సద్గంధ పారాయణం లాంటి అనేక విషయములు ఎవరికి వారు ఎవరికి ఎవరికి ఏది అవసరమో దాన్ని వారికి చెప్పేవారు. కొందరికి స్వయంగా, మరికొందరికి స్వప్నంలోనూ బాబా ఉపదేశములు ఇచ్చుచుండేవారు. ఒకసారి రాధాకృష్ణమాయి జ్వరంతో బాధపడగా బాబా ఒక పెద్ద నిచ్చెన తెప్పించి ఆమె ఇంటిపైకి ఎక్కెను. నిచ్చెన తెచ్చిన వారికి రెండు రూపాయలు బాబా ఇచ్చెను. ఇవన్నీ విచిత్రమైన లీలలుగా కనిపించినా ఫలితంగా రాధాకృష్ణమాయి జ్వరం తగ్గిపోయెను. గోధుమలు విసురుట. పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో హేమాద్రి పంత్ షిరిడీకి వచ్చిన తొలి రోజులు. ఒకనాటి ఉదయము బాబా ముఖము కడుగుకొని వెంటనే ద్వారకామాయిలో ఒక చోట కూర్చుని గోధుమలు విసురుచుండెను. వారు భిక్షాటనచే జీవించేవారు కాబట్టి వారెవరు విసురుటకు అన్ అనునది చేసి ఉండలేదు. అందువలన చుట్టుపక్కల వారందరూ ఆ దృశ్యమును వింతగా చూచుండరి. వారిలోని నలుగురు స్త్రీలు సాహసించి మసీదులోకి వెళ్లి బాబాను పక్కగా కూర్చుండమని తిరుగల్ని వారు తీసుకుని విసురట మొదలుపెట్టిరి. బాబాకు కోపం వచ్చినా వారి ప్రేమకు లొంగి ఊరుకొండెను. విసురుట పూర్తి అయిన తర్వాత ఆ స్త్రీలు పిండిని నాలుగు భాగాలుగా చేసి నలుగురు తీసుకుని చుండెరి. అంతవరకు శాంతంగా చూచుచున్న బాబా కోపంతో వారిని తిట్టెను. ఓ వనితలారా, మీకు పిచ్చెక్కినట్లున్నది. ఈ పిండి మీ సొమ్మని మీరు తీసుకొనుచున్నారా? మీ వద్ద నుండి నేను గోధుమలను తీసుకొనలేదు కదా, ఎందువలన మీరు ఈ పిండిని తీసుకొనుచున్నారు? ఈ విధంగా కేకలు వేసిన మరుక్షణంలోనే శాంతించి, సరే, పిండిని తీసుకుపోయి గ్రామపు సరిహద్దుల్లో చల్లుడని చెప్పెను. ఆ స్త్రీలు సిగ్గుపడి తలలు దించుకుని బాబా పాదములకు నమస్కారం నమస్కరించి వేగంగా వెళ్లి ఊరి పొలిమేరలో విసిరిన పిండిని చల్లిరి. గ్రామంలో కలరా వ్యాధి కలదని, దానికి శాంతపరచుటకు బాబా ఈ చర్య చేసిరని గ్రామస్తులు హేమాడ్ పంతునకు చెప్పిరి. గోధుమ పిండిని కలరా వ్యాధికి గల సంబంధమేమో అతనికి అర్థం కాలేదు. కానీ క్రమంగా కలరా వ్యాధి గ్రామంలో తగ్గుటచే ఆనాడు బాబా విసిరిన గోధుమలు కావని, కలరా వ్యాధిని పిండిగా చేసి పొలిమేరను దాటించినారని గ్రహించెను. ఈ వింత చర్య చూసి ఆకర్షితుడై హేమాద్రి పంతు ఇలాంటి విచిత్రములతో కూడిన సాయిబాబా లీలను జీవిత చరిత్ర రూపంలో వ్రాయాలని సంకల్పించి బాబా అనుమతిని కోరగా కొంతకాలం ఆగమని బాబా ఆదేశించెను. ఆఖరికి పంతొమ్మిది వందల పదిహేడులో శ్యామ ద్వారా ప్రయత్నించగా బాబా విభూతి ప్రసాదంను అతని చేతిలో పెట్టి ఆశీర్వదించెను. బాబా శరీరంతో ఉండగా వారి ఆశీస్సులతో ప్రారంభించి మరాఠీ భాషలో హేమాద్రి పంతు రాసిన జీవిత చరిత్రని సాయి సచ్చరిత్రగా నేడు దేశ విదేశాల్లో గల సాయి భక్తులంతా నిత్య పారాయణ చేయుచున్నారు. దీనిని తెలుగులోకి ప్రతి ప్రత్తి నారాయణరావు గారు అనువదించిరి. సాయి కథల దీపస్తంభములు. సముద్రపు మధ్యయందు పూర్వం దీపస్తంభములు ఉండేవి. పడవలపై ప్రయాణం చేయువారు ఆ వెలుతురును ఆధారంగా రాళ్ళు రప్పలకు పడవ కొట్టుకున్నట్టుగా తప్పించుకునేటకు వీలుగా ఉండేది. రకరకాల మనుషులు, స్వభావాలు, ఆలోచనలతో నిండిన ఈ ప్రపంచం కూడా లోతైన భయంకరమైన సముద్రం లాంటిది. బాబా లీలలతో కూడిన ఈ మనం పారాయణం చేయుచున్న ఈ కథలు కూడా దీపం వలె ఏ విధంగా ఈ ప్రపంచంలో మనం మెలగవలెనో దారి చూపుతాయి. ఈ కథలు అమృతం వలె తీయగాను పవిత్రంగాను ఉండుటచే అవి మన హృదయంలో ప్రవేశించి అహంకారంను నశింపచేయును. అహంకారం తొలగినచో జ్ఞానం కలుగును. జ్ఞానం వలన పాపములు పాప తొలగి మోక్షం సిద్ధించును. బాబా యొక్క కారుణ్యం. పంతొమ్మిది వందల పదిలో దీపావళి నాడు బాబా దునికి ఎదురుగా కూర్చుని ఉండెను. అప్పుడప్పుడు దునిలో కట్టెలు వేయుచుండెను. ఉన్నట్టుండి ఒకసారి చేతిని కట్టవలే కట్టవలే దునిలోకి మంటల్లో పెట్టగా చేయి కాలిపోయెను. శ్యామ మొదలైన వారు చూసి పరిగెత్తుకు వచ్చి బాబాను పట్టి వెనుకకు లాగిరి. అప్పటికి బాబాకు స్పృహ లేదు, ఎక్కడో ఉన్నట్లుగా ఉండిరి. కొంతసేపటికి మామూలు స్థితికి వచ్చి ఇట్లు చెప్పిరి. దూరదేశంలో ఉన్న కమ్మరి భార్య నా భక్తురాలు, ఆమె కొలిమిని ఊదుచుండెను. భర్త పిలవగా ఆమె తన ఉన్న ఒడిలో ఉన్న బిడ్డను మరిచి లేచి పరిగెత్తబోయెను. ఆ బిడ్డ మండుచున్న కొలములో మంటలో పడెను. ఈ నా చేతిని కొలంలోకి దూర్చి ఆ బిడ్డను రక్షించితిని. నా చేయి కాలినందుకు నాకు బాధ లేదు. నా భక్తురాలి బిడ్డకు బిడ్డడు రక్షించబడినందుకు నాకు ఆనందంగా ఉన్నది. వంద మైళ్ళ దూరంలో గల కొలిమిలో బిడ్డ పడితే షిరిడిలో దునిలో చేతిని పెట్టి బాబా ఎట్లా రక్షించగలుగును? ఇది మన ఊహకు అందని విషయం. అందుకే సాయి చేతి చర్యలను లీలలుగా మనం పిలుస్తాం. అవి సామాన్య మానవ మేధస్సుకు అందనివి కావు. ఏ పనినైనా ఎలాగైనా సరే పూర్తి చేయగల సమర్థుడు సాయిబాబా. అలాంటి సమర్థ సద్గురిని జీవిత చరిత్ర జీవిత చరిత్ర రాసే భాగ్యం కలిగించినందుకు సాయికి సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటున్నాము. ఈ లీల మానుష గాథలను పారాయణం చేయు మీరు కూడా ధన్యులే. ఎవరి పాపములు తొలగిపోయినచో వారి మాటలే మాత్రమే బాబా కథ కథల ఎంత శక్తి చూపగలరు. ఇది యథార్థం. భాగోజీ షిండే బాబా సేవ. బాబా చేయగలన విషయం తెలిసిన నానా చందోర్కర్ బొంబాయి నుంచి సూది వైద్యం తెలిసిన పెద్ద డాక్టర్ను బాబా వద్దకు తీసుకుని వచ్చెను. కానీ బాబా అతనిచే వైద్యం చేయించుకున్నటకు ఒప్పుకొనలేదు. భగవంతుడే తన వైద్యుడని చెప్పెను. ప్రతిరోజు ఆ చేతికి భాగోజీ షిండే నెయ్యి రాసి ఆకులు వేసి కట్టుడు కట్టు కట్టెడువాడు. బాబాకు అంత సన్నిహితుడైన సేవ చేసిన భాగోజీ పైకి కుష్ఠరోగి వలె కనిపించినా గొప్ప అదృష్టవంతుడు. పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా సమాధి అయ్యే వరకు సుమారుగా ఎనిమిది సంవత్సరాలు బాబాకు ప్రతిరోజు కట్టు విప్పి మళ్ళీ కట్టివేసి సేవ చేశాను. అతని జ ఇతని జన్మ ధన్యమైనది. దాము అన్న. ఇతనికి దామోదర్ సా సావల్రామ్ రసనే అనే మరి యొక్క పేరు కలదు. ఇతనికి ఒక గల బొంబాయి స్నేహితుడొకడు ప్రతి జాయింట్ వ్యవహారం చేయదమని ప్రతి జాయింట్ వ్యాపారం చేయదమని ఎక్కువ లాభములు వచ్చినని అవకాశం వదులుకొనిచో వదులుకోవద్దని రాశాను. ఇతడు బాబా భక్తుడు కనుక షిరిడీలో బాబాని ఈ విషయమే ప్రశ్నించి వారి సలహాను చేరగా వారి సలహాను అడగవలసిందిగా శ్యామకు ఉత్తరం రాశాను. దానికి తీస్ దానిని తీసుకుని ద్వారకామాయికి చేరగానే బాబా ఏ మెత్తులు వేయుచున్నాడో, భగవంతుడిచ్చిన దానితో సంతృప్తి చెందక లక్షలు సంపాదించడానికి ప్రయత్నించుచున్నాడు. సేటునకు పిచ్చి ఎక్కినది. తనకు గల సగం రొట్టెతో సంతృప్తి బతకమని సంతృప్తిగా బతకమని చెప్పాను. అదే విషయం శ్యామ తిరిగి వ్రాశాను. రెండోసారి దాము అన్న విషయ స్వయంగా బాబాతో తానే మాట్లా తానే మాట్లాడటకు మా తానే మాట్లాడటకు షిరిడి వచ్చి బాబా అనుగ్రహించినచో లాభంలో సాయికి భాగం కూడా ఇచ్చదనని మనసులో సంకల్పించెను. అతని మనోభావాన్ని గమనించిన బాబా ప్రాపంచిక విషయములలో తొలగ తగలుకొనుటకు నాకు ఇష్టం లేదని చెప్పాను. అతడు ఆ పనిని మానుకొనెను. కొద్ది రోజులకే ప్రతి వ్యాపారులంతా నష్టపోయారు. ఇంకొకసారి దా ధాన్యము బేరం చేయవలనని చెప్పాను. బాబా చెప్పిన ప్రకారం కొద్ది రోజుల్లోని ధాన్యములు ధరలు పడిపోయెను. నిల్వ చేసిన వారంతా నష్టపోయారు. రెండు సార్లు బాబా ఇతన్ని నష్టముల నుంచి రక్షించుటచే భక్తి భావం పెరిగి బాబా సమాధి చెందు వరకు సేవ చేశాను. దాము అన్నకు ఇద్దరు భార్యలను వివాహం భార్యలను వివాహం చేసుకున్న సంతానం కలగలేదు. ఎందరో జ్యోతిష్కులు అతనికి సంతానయోగం లేదని చెప్పిరి. పంతొమ్మిది వందల పదిహేనులో ఎవరో బాబాను బాబాకు పెద్ద మామిడి పళ్ళ గప్పను పంపిరి. అందులో నుంచి నాలుగు పండ్లను తీసి బాబా పక్కన ఉంచి మిగిలిన వాటిని అందరికీ పంచిపెట్టెను. కానీ అందరి దృష్టి ఆ నాలుగు పండ్ల మీదనే ఉండెను. వారి ఆలోచనలు గమనించిన బాబా, ఈ నాలుగు దాము అన్నవి, అవి ఇవి ఎవరూ తీసుకొని రాదు, వాటిని అతడే తిని చావవలను అనెను. బాబా ఈ మాటలు పలికిన కొంతసేపటికి దాము అన్న షిరిడి వచ్చాను. అతనికి ఆ పండ్లను ఇచ్చి, వీటిని నీ చిన్న భార్యకు ఇమ్ము, నీవు తినవద్దు.
నువ్వు తినవద్దు. వాటిని తినుట వలన నలుగురు పుత్రులు నలుగురు పుత్రికలు జన్మించరని చెప్పిరి. కొన్నాళ్లకు బాబా మాటలు నిజమైన, జ్యోతిష్యుల మాటలు వ్యర్థమైన. వాటిని దాము అన్న తిని చావలను అన్న బాబా మాటలోని ఆంతర్యము పుత్రులేనని బాధపడు దాము అన్న ఎనిమిది మంది సంతానం పొంది వారిని పోషించలేక సతమతమవును సతమతమవునని భావము. ఒకసారి ఆ ఈ దాము బాబా పాదముల చెంత కూర్చుని ఉండగా అతని మనసున రెండు సందేహములు కలిగెను. ఒకటి, బాబా వద్దకు ఎందరో భక్తులు వస్తున్నారు. వారందరూ బాబా వలన మేలు పొందగలరా? రెండు, ఈ నేనిప్పుడు ఏ సలహా కానీ ఏ సలహా ఏ సలహా సహాయం కావలసిన బాబాను అడిగి వారు చెప్పిన విధంగా ప్రవర్తించి ఎంతో మేలు పొందుతున్నాను. కానీ వారి శరీరం వదిలిన తర్వాత నా గతి ఏమి? తెగిన గాలిపటం వల్లే గాలివాటమును కొట్టుకుని పోవలసిందేనా? అతని మనసులో భావమును గుర్తించిన సాయి వెంటనే ఈ విధంగా సమాధానం ఇచ్చాను. ఒకటి, ఆ మామిడి చెట్టు వైపు చూడుము, ఎంత పూత ఉన్నదో. అది అంతయు కాయలుగా మారినా ఎంత బాగున్ను. పూతగాని కొంత రాలిపోవును, పిందెలుగా కొన్ని రాలిపోవును, పక్షులు కొట్టుట వల్ల, పిల్లలు రాళ్లతో కొట్టుట వలన మరికొన్ని రాలిపోవును. ఆఖరికి ఏ కొద్దో కాయలగును. ఈ భక్తుల విషయము అంతే. రెండు, ఈ నా భౌతిక శరీరం తర్వాత కూడా నేను అప్రమత్తు భౌతిక శరీరాంతరము కూడా అప్రమత్తునే ఉండేదను. నా భక్తుల రక్షణ సమాధి నుండి వెలువడును. నా సమాధి నుండి నేను సర్వకార్యములు నిర్వహింతును. నా ఎముకలు మీ యోగక్షేమములను కనుగొనుచుండెను. ఆనాడు దాము అన్నకు ఇచ్చిన అభయసూత్రములన్నింటినీ ఈనాడు భక్తి గ్రంథ భక్తితో ఈ గ్రంథం పారాయణం చేయు మా పాఠకులకు కూడా అందించమని సాయి పాదములంటి ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.